లక్ష్మీ కటాక్షం కలగాలంటే లవంగాలతో మీ ఇంట్లో ఇలా చేయండి. ప్రతి ఒక్కరికి లక్ష్మీ కటాక్షం కలగాలని, కుటుంబంతో కలిసి సంతోషంగా జీవించాలని ఉంటుంది. లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు పోవాలన్నా, ఎదుటివారి కనుదిష్టి యొక్క ప్రభావం తొలగిపోవాలంటే క్రింది చెప్పిన అద్భుతమైన పరిహారాలను ఒక్కసారి చేసి చూడండి. పరిహార శాస్త్రంలో లవంగాల గురించి అద్భుతమైన పరిహారాలు చెప్పడం జరిగింది. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. 1. ప్రతి నెలలో అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజు అనేది చాలా పవిత్రమైనది. అమావాస్య రోజున లేదా పౌర్ణమి రోజున రాత్రి సమయంలో 11 లేదా 21 లవంగాలను తీసుకుని ఆ లవంగాలను ఇంటిలో ఒక కర్పూరంను వెలిగించి ఆ కర్పూరంలో వేసి కాల్చాలి. ఇలా లవంగాలను కాల్చడం వలన దాని నుండి పొగ అనేది వస్తుంది. ఆ పొగను ఇంటిలో ప్రతి మూలన చూపించాలి. ఇలా చూపించడం వలన ఇంటిలో ఉన్న ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా బయటకు వెళ్ళిపోతుంది. 2. శుక్రవారం రోజున ఒక ఎరుపు రంగు వస్త్రమును తీసుకుని అందులో 5 లవంగాలను మరియు 5 సముద్ర గవ్వలను వేసి మూట కట్టాలి. ఈ మూటను పూజా మందిరంలో లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంచి లక్ష్మీదేవికి పూజ చేయాలి. పూజ ముగిసిన తర్వాత ఈ మూటకు ధూపమును వేసి అగరబత్తులు చూపించాలి. తర్వాత మూటను తీసుకుని వెళ్ళి బీరువాలో లాకర్లో ఉంచాలి. ఇలా లక్ష్మీదేవికి పూజ చేసి ఆ మూటను లాకర్లో ఉంచడం వలన లక్ష్మీ కటాక్షం కలిగి ధనలాభం కలుగుతుంది. 3. ఇంట్లో ఉన్న నరదిష్టి తొలగిపోవాలంటే, అదేవిధంగా శత్రుబాధలు తొలగిపోవాలంటే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆవ నూనెతో దీపారాధన చేసి ఆ ప్రమిదలో 2 లవంగాలను వెయ్యాలి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం కుదరని వారు ఇంట్లో పూజా మందిరంలో ఆంజనేయ స్వామి చిత్రపటం దగ్గర ఆవ నూనెతో దీపం వెలిగించి 2 లవంగాలను ఆ నూనెలో వెయ్యాలి. ఇలా చేయడం వలన ఇంటికి ఉన్న నరదిష్టి అనేది తొలగిపోతుంది, శత్రు బాధలు తొలగిపోతాయి, ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. 4. మంగళవారం లేదా శనివారం రోజున ఒక నిమ్మకాయను తీసుకుని 4 లవంగాలను తీసుకుని ఆ 4 లవంగాలను నిమ్మకాయకి 4 వైపులా గుచ్చాలి. ఇలా లవంగాలను నిమ్మకాయకు గుచ్చిన తరువాత ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి పంతులు గారికి ఆ నిమ్మకాయను ఇచ్చి ఆంజనేయ స్వామి పాదాల దగ్గర ఉంచమని చెప్పి మీరు ఆంజనేయ స్వామి గుడిలో ఒక మూలను కూర్చుని ఓం శ్రీ హనుమతే నమః అని మంత్రాన్ని 41 సార్లు జపించి మీరు ఏ కోరిక అయితే కోరుకుంటున్నారో ఆ కోరికను ఆంజనేయ స్వామికి సంకల్పము చేసుకుని తర్వాత పూజారి గారి దగ్గరకు వెళ్ళి ఆ నిమ్మకాయను తీసుకుని ఇంటికి వచ్చి ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టాలి. మీకు ఉద్యోగంలో ఒడిదుడుకులు ఉంటే కనుక లేదా ప్రమోషన్ రావాలని అనుకుంటే మీరు ఆఫీస్కు తీసుకుని వెళ్ళే బ్యాగులో ఈ ఎరుపు మూటను పెట్టి ప్రతిరోజు ఆఫీస్కు తీసుకుని వెళ్ళాలి. ఇలా చేయడం వలన మీకు ప్రమోషన్ వస్తుంది లేదా ఉద్యోగంలో ఒడిదుడుకులు ఉంటే కనుక వాటి నుండి బయటపడతారు. ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలగాలని అనుకునేవారు ఈ నిమ్మకాయను మీ బీరువా లాకర్లో ఉంచడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలని అనుకునేవారు ఈ మూటను తమ వ్యాపార స్థలానికి తీసుకుని వెళ్ళి డబ్బు దాచుకునే లాకర్లో ఉంచాలి. ఇలా చేయడం వలన వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. 5. మీ జీవితంలో మీకు ఎక్కువ శత్రువులు ఉన్నట్లయితే ఆ శత్రువులు మిత్రులుగా మారాలని అనుకుంటే లవంగాలతో చిన్న పరిహారాన్ని చేసి చూడండి. అమావాస్య రోజున సాయంత్రం 6:30 నుండి 9:30 మధ్య 9 లవంగాలను తీసుకుని ఆ 9 లవంగాలను నిప్పులలో వేసి మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో వారి పేర్లను చెప్పాలి. ఇలా నిప్పులలో లవంగాలను వేస్తూ శత్రువుల పేర్లను చెప్పడం వలన ఆ శత్రువులు మీకు మిత్రులుగా మరియు అనుకూలంగా మారతారు. 6. ఎప్పుడైనా ఏదైనా పని పూర్తి అవ్వడం లేదు అని అనుకున్నప్పుడు 2 లవంగాలను తీసుకుని బయటకు వెళ్ళేటప్పుడు మీ పర్సులో లేదా మీ జేబులో పెట్టుకుని వెళ్ళి ఆ పనిని చేయడం వలన పని అనేది విజయవంతం అవుతుంది. 7. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు గులాబీ పువ్వులతో పూజ చేయాలి. ఎరుపు రంగు గులాబీ పువ్వులలో 2 లవంగాలను ఉంచి లక్ష్మీదేవికి సమర్పించడం వలన అఖండమైన ధనలాభం కలుగుతుంది. పూజ పూర్తయిన తర్వాత ఆ 2 లవంగాలను తీసుకుని ప్రసాదంగా స్వీకరించాలి. 8. ఎప్పుడైనా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు 2 లవంగాలను తీసుకుని నోట్లో వేసుకుని నములుతూ వెళ్ళాలి. ఇలా చేయడం వలన మీరు ఏ పనిని తలపెట్టినా కూడా విజయవంతం అవుతుంది. 9. లక్ష్మీ కటాక్షం కలిగి అఖండమైన ధనలాభం కలగాలన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా పరిహార శాస్త్రంలో చెప్పిన ఈ అద్భుతమైన పరిహారాన్ని చేసి చూడండి. ప్రతిరోజు సూర్యుడు అస్తమించిన తర్వాత ఒక మట్టి మూకిడిని తీసుకుని దానిలో 21 కర్పూరపు బిళ్ళలను విడివిడిగా పెట్టాలి. ప్రతి కర్పూరం బిళ్ళపై ఒక్కొక్క లవంగమును ఉంచాలి. అనగా 21 కర్పూరపు బిళ్ళలపై 21 లవంగాలను ఉంచాలి. వీటిని వెలిగించే ముందు లక్ష్మీదేవికి ఈ విధంగా చెప్పుకోవాలి. తల్లి లక్ష్మీమాత, మా ఇంటిలో ఎంత ధనము సంపాదించినను వచ్చిన ధనము వచ్చినట్టే ఖర్చు అయిపోతుంది. నీ దయతో అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, శత్రు బాధలు అన్నీ తొలగిపోవాలని మీ కోరికను మహాలక్ష్మి అమ్మవారికి చెప్పుకోవాలి. ఇప్పుడు ఒక వత్తిని తీసుకుని నేతిలో ముంచి ఆ వత్తిని వెలిగించి ఒక్కొక్క కర్పూరపు బిళ్ళను ఆ వత్తితో వెలిగించాలి. ఇప్పుడు ఆ మట్టి మూకిడి కింద ఒక స్టీల్ ప్లేట్ను ఉంచి ఆ స్టీల్ ప్లేట్ను మీ చేతిలో పట్టుకుని లక్ష్మీదేవికి 11 సార్లు హారతి ఏ విధంగా అయితే ఇస్తారో అదేవిధంగా లక్ష్మీదేవికి ఈ మట్టి మూకిడిలో ఉన్న కర్పూరం లవంగాలతో హారతిని ఇవ్వాలి. ఇలా హారతి ఇచ్చేటప్పుడు లక్ష్మీదేవికి సంబంధించిన ఏ స్తోత్రమునైనా పఠిస్తూ హారతినివ్వాలి. తర్వాత మీరు డబ్బు దాచుకునే లాకరుకు ఈ హారతిని చూపించాలి. తర్వాత ఇంటిలో ప్రతి మూలకు వెళ్ళి హారతిని చూపించి తర్వాత ఆ హారతిని పూజా మందిరం దగ్గర పెట్టాలి. ఇలా ప్రతినిత్యం మీరు మహాలక్ష్మి అమ్మవారికి సూర్యాస్తమయం అయిన తర్వాత హారతిని ఇవ్వడం వలన క్రమక్రమంగా మీ ఇంటిలో ఉండే ఆర్థిక సమస్యలు, మీకు ఎటువంటి అప్పులు ఉన్నా కూడా అన్నీ తొలగిపోయి అఖండమైన ధనలాభం కలుగుతుందని పరిహార శాస్త్రం చెబుతున్నది. 10. శనివారం రోజున శివాలయంకి వెళ్ళి శివాలయంలో బయట ప్రాంగణంలో ఉన్న శివలింగం దగ్గర 9 లవంగాలను ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వలన మీ జాతకంలో ఉన్న గ్రహదోష ప్రభావాల నుండి విముక్తి కలుగుతుంది. Please like, share and subscribe.